Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి Vijayawada దగ్గర ఉన్న ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో అయితే ఉన్నాం. సో Vijayawada ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియాన్ని అయితే డెవలప్ అయితే చేస్తున్నారన్నమాట. ఇప్పటివరకు ప్రైవేట్ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈ ఇందిరాగాంధీ స్టేడియంలో ఇక నుంచి అయితే ప్రైవేట్ కార్యక్రమాలు ఏవి కూడా నిర్వహించరు. సో 2026 కల్లా డెవలప్మెంట్ చేసి, సో ఏమేమి డెవలప్మెంట్స్ చేస్తారు, ఏమేమి వర్క్స్ చేస్తారు అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే ఇస్తాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసరికి Vijayawada Indira Gandhi Municipal Stadium దగ్గర అయితే ఉన్నాం. Vijayawada ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియాన్ని అయితే డెవలప్ అయితే చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించేలాగా కొత్త క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేయడంతో పాటు పాత వాటిని అన్ని కూడా రీమోడల్ అయితే చేస్తుంది కూటమి ప్రభుత్వం. Vijayawada మున్సిపల్ స్టేడియాన్ని అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. సో 2026 చివరి నాటికల్లా స్టేడియాన్ని అయితే డెవలప్ అయితే చేస్తారనమాట. 2029లో అంతర్జాతీయ క్రీడలు Vijayawada లో నిర్వహించేలాగైతే ఒక టార్గెట్ అయితే పెట్టుకుంది కూటమి ప్రభుత్వం. సో దానికి అనుగుణంగానే అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. టోటల్గా వచ్చేసరికి మనకి 53 కోట్లతో అయితే ఈ వర్క్స్ అన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. తొలి ఫేజ్లో వచ్చేసరికి 30 కోట్లతో అయితే నవంబర్ ఎండింగ్ కల్లా డిపిఆర్లు అయితే రెడీ అయితే అవుతాయి. రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ అంటే శాప్, తర్వాత Vijayawada మున్సిపల్ కార్పొరేషన్ వల్ల సంయుక్తంగా అయితే ఈ స్టేడియాన్ని అయితే అభివృద్ధి తర్వాత నిర్వహణ అయితే చేస్తారు. సో ఇక్కడి నుంచి అయితే Vijayawada ఇందిరాగాంధీ స్టేడియంలో అయితే ప్రైవేట్ కార్యక్రమాలు అయితే తర్వాత గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలు కూడా ఉండవు. ఇప్పటివరకు గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రైవేట్ కార్యక్రమాలు అన్నీ కూడా మనకి Vijayawada మున్సిపల్ స్టేడియంలోనే జరిగేవి. గతంలో పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో జరిగేది. పీడబ్ల్యూ గ్రౌండ్స్లో మనకి అంబేద్కర్ స్టాచ్యూ వచ్చిన దగ్గర నుంచి మనకి స్టేడియంలో అయితే జరుగుతున్నాయి కార్యక్రమాలన్నీ. సో ఇక్కడి నుంచి అయితే స్టేడియంలో కూడా జరగవు. సో ఇక మనకి స్టేడియంలో ఏ ఏ డెవలప్మెంట్ చేస్తారు అనేది అయితే మనం మాట్లాడుకుంటే, స్టేడియంలో ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని నిర్మాణాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా అయితే రీడెవలప్మెంట్ అయితే చేస్తారనమాట. తర్వాత అదనపు కోర్టులు, తర్వాత వసతులన్నీ కూడా తీసుకొచ్చేలాగైతే ఏర్పాటు అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు ఉన్నటువంటి శాప్ ప్రధాన కార్యాలయం స్టేడియంలోనే ఉంది. సో ఆ శాప్ కార్యాలయాన్ని వేరే చోట తరలిస్తారనమాట. ఆ ప్లేస్ వచ్చేసరికి మనకి ఇండోర్ స్టేడియాన్ని, తర్వాత బాక్సింగ్ ప్రాక్టీస్ ఏరియాని, తర్వాత ఇంటర్నేషనల్ వెయిటింగ్ లిఫ్ట్ హాల్ది, తర్వాత అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ని, తర్వాత కమర్షియల్ హాల్ని నిర్మిస్తారు. తర్వాత స్టేడియంలో ఇప్పటికే 3 సింథటిక్ టెన్నిస్ కోర్టులు అయితే ఉన్నాయి. వీటితో పాటు ఇంకో 2 టెన్నిస్ కోర్టులను అయితే యాడ్ చేస్తారు. తర్వాత వాలీబాల్, బాస్కెట్బాల్, కబడ్డీ అవుట్డోర్ కోర్టులు అయితే నిర్మాణం అయితే చేస్తారు. ప్రాక్టీస్ కోసం క్రికెట్ నెట్ అయితే ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా స్టేడియంలో మధ్యలో మనకు వచ్చేసరికి 400 మీటర్ల సింథటిక్ అథ్లెటిక్ ట్రాక్ని అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారనమాట. ట్రాక్ మధ్యలో మనకు ఫుట్బాల్ ఫీల్డ్ అయితే ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా ఇప్పుడున్న గ్యాలరీలు కూడా అయితే రీడెవలప్ అయితే చేస్తారనమాట.
సో ప్రజెంట్ వచ్చేసరికి గ్యాలరీలన్నీ కూడా మొత్తం మనకి పాడుపడిపోయినట్టు అయిపోయినాయి. గ్యాలరీలన్నీ కూడా అయితే డెవలప్ అయితే చేస్తారు. మన ఇందిరాగాంధీ స్టేడియం వచ్చేసరికి మనకి 25,000 సీటింగ్ కెపాసిటీ అయితే ఉంది. సో ఇదంతా కూడా డెవలప్ అయితే చేస్తారు. ఇంకా అంతేకాకుండా క్రీడా క్యాంపులు పెట్టినప్పుడు వీలుగా మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కిచెన్, డార్మెంటరీ అలాంటి సదుపాయాలు కూడా అయితే ఏర్పాటు చేస్తారనమాట. ఫ్రెండ్స్, మనకి స్టేడియం గ్యాలరీలు ఉన్నాయి కదా, గ్యాలరీల కింద అయితే రూమ్స్ అయితే ఉంటాయి. ఆ రూమ్స్ అన్నీ కూడా అయితే డెవలప్ అయితే చేస్తారు. ప్రజెంట్ కొన్నిట్లో అయితే జిమ్, తర్వాత కొన్ని ఆట వస్తువులకు సంబంధించినటువంటి ఐటమ్స్ అయితే పెట్టించారు. సో అవన్నీ కూడా అయితే డెవలప్ అయితే చేస్తారు. Vijayawada ఇందిరాగాంధీ స్టేడియంలో ఇంక ఎటువంటి ప్రభుత్వ ప్రైవేట్ కార్యక్రమాలు అయితే జరగవు. పూర్తి స్థాయిలో గేమ్కి అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. Vijayawada ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంకి ఎంతో ఘన చరిత్ర అయితే ఉంది. 1969లోని ఈ స్టేడియాన్ని అయితే ఏర్పాటు చేశారు. అయితే ఇంత హంగులైతే అప్పట్లో లేవు. తర్వాత 1993, 96, 97, 99లో మనకి గ్యాలరీలు అయితే నిర్మాణం చేయడం జరిగింది. 2002లో వచ్చేసరికి భారత్ వెస్టిండీస్ మధ్య అయితే మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో ఇండియా అయితే ఓడిపోవటం జరిగింది. సో ఆ మ్యాచ్లో శామ్యూల్ పిచ్చకొట్టుడు కొట్టాడు, నాకు అది బాగా గుర్తుంది. తర్వాత 2004, 2007, 2014లో జాతీయ జూనియర్స్ అథ్లెటిక్స్ ఛాంపియన్స్ అయితే Vijayawada స్టేడియంలోనే చేశారు. అంతేకాకుండా ఎన్నో రంజీ ట్రోఫీలకి అయితే Vijayawada వేదిక అయింది. 2014లో వచ్చినటువంటి హుదూద్ తుఫాను ఉంది కదా, ఆ హుదూద్ తుఫాను కోసం టాలీవుడ్ తారలు అయితే డిసెంబర్లో Vijayawada ఇందిరాగాంధీ స్టేడియంలో అయితే స్టార్ క్రికెట్ మ్యాచ్ అయితే నిర్వహించారు. ఇందులో వచ్చేసరికి శ్రీకాంత్ 11 జట్టు తరుణ్ 11 జట్టు మీద 39 పరుగులతో అయితే విజయం సాధించింది. Friends, Vijayawada Indira Gandhi municipal stadium development గురించి ఇక్కడ గేమ్స్ ఆడుతున్న కొంతమందితో మనం అయితే మాట్లాడదాం, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుందాం ఒకసారి.
దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తామని చెప్తుంది. అదేవిధంగా అభివృద్ధితో పాటు ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా చాలా జీవనోపాధులు ఉంటాయి. అదేవిధంగా ప్రతిరోజు వాకర్సు, ఉద్యోగస్తులు కానీ, అదే సామాన్య మానవులు కానీ చాలామంది వాకర్సు స్టేడియంకి వస్తూ ఉంటారు. ఈ స్టేడియాన్ని డెవలప్ చేస్తుంది కాబట్టి ఇంకొంచెం డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికి వాకర్స్ ప్రస్తుతానికి ట్రాకులు వేస్తూ ఉంటుంది. అదేవిధంగా నేషనల్, ఇంటర్నేషనల్ గేమ్ జరగటానికి కూడా ఆసక్తి చూపిస్తుంది. అదేవిధంగా అలా ఆసక్తి చూపించాలని సామాన్య మానవులు కానీ, రోజు వచ్చే వాకర్ కానీ నేను కూడా ఒక అభిప్రాయం తెలియజేస్తున్నా, నేను డెవలప్ చేయాలని. అలా డెవలప్ చేస్తే చాలామంది చాలా బాగుంటుంది. ఇది అందులో ఒక Vijayawada నడి బొడ్డున ఉన్న ఈ స్టేడియాన్ని ఇంతకుముందు ఎవరు డెవలప్ చేయడం ఆసక్తి చూపలే. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఆసక్తి చూపిస్తుంది ఇది ఈ డెవలప్ చేస్తామని. అందువల్ల అందరూ కోరుకునేది డెవలప్ చేయాలని.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి క్రీడా జ్యోతి వెలిగించేది అనమాట. అథ్లెటిక్స్ గేమ్స్ తర్వాత ఒలింపిక్స్ గేమ్స్ జరిగినప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, క్రీడా జ్యోతిని అయితే వెలిగిస్తారు కదా, అదే అనమాట మీరు చూసేది.
ఫ్రెండ్స్, ఉదయం పూట స్టేడియంలో చాలామంది అయితే వాకింగ్, తర్వాత జాగింగ్ ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు. సో వాళ్ళందరికీ బయట వచ్చిన తర్వాత సో చిన్న చిన్న బిజినెస్లు అయితే మనకి స్టేడియం బయట అయితే కనిపిస్తూ ఉంటాయి. రాగి జ్యూస్, తర్వాత రాగి మాల్ట్, తర్వాత ఇలాగా గోధుమ గ్రాస్ జ్యూస్, తర్వాత ఇలాంటి బాయిల్డ్ ఎగ్ అన్నీ అయితే చాలా మనకి బయట చిన్న చిన్న బిజినెస్లు అయితే కనిపిస్తాయి అన్నమాట. స్టేడియం డెవలప్ అయిన తర్వాత ఇలాంటి వారందరికి కూడా ఉపాధి కూడా ఉంటే బాగుంటుంది అని ఆలోచన. సో గవర్నమెంట్ కూడా ఈ విధంగా ఆలోచిస్తే బాగుంటుంది, ఉపాధి పోకుండా ఇలాంటి చిన్న బిజినెస్ వాళ్ళందరికీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం, అలాగే అమరావతి క్యాపిటల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు. Until then keep smile, be happy, bye.